పోటు పొడిచే నీకు పనిష్మెంట్ కూడా అంటూ Pallavi Prasanth అయితే అశ్వినికి అసలైన పనిష్మెంట్ ఇచ్చేశాడు. అశ్విని హౌస్ లోపలికి అడుగుపెట్టినప్పటి నుండి Pallavi Prasanth ఏదో ఒక విధంగా ఫ్రెండ్షిప్ చేయాలని, తన వైపు ఉంచుకోవాలని చాలా ప్రయత్నిస్తూ వచ్చింది. అయితే ఇప్పటికే అశ్విని ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పడం అనేది ప్రతి హౌస్మేట్ కూడా గమనించారు. ఇక Pallavi Prasanth కూడా అశ్విని సీన్ ఏంటి అనేది అర్థమైపోయాక అశ్వినికి అయితే గట్టి పనిష్మెంట్ ఇచ్చాడని చెప్పుకోవచ్చు తన క్యాప్టెన్సీలో. అయితే అర్జున్ ఇటీవల అయితే అర్జున్ ఆ Pallavi Prasanth కోసం చాలా తక్కువ చేసి అలానే వాడికి కుర్చీ మడత పెట్టి మరి తంతా అంటూ కూడా కొన్ని స్టేట్మెంట్స్ అయితే లైవ్లో వదలడం జరిగింది. ఆ విషయం పైన అశ్విని అవన్నీ అయితే Pallavi Prasanth దగ్గరికి వచ్చి చెప్పేసింది, అర్జున్ నిన్ను ఇలా అన్నాడని. అయితే అన్నయ్య అన్నయ్య అని అంత ప్రేమగా పిలుస్తాను, అలాంటిది నా వెనకతలు ఇలా మాట్లాడతాడా అంటూ ప్రశాంత్ అయితే చాలా బాధపడిపోయాడు. అసలు అంబటి అలా అనడానికి కారణం ఏంటంటే అమర్దీప్ అయితే Pallavi Prashanth చైర్ టాస్క్లో అయితే ఓడిపోవడం జరిగింది. అసలు వీడు ఓడిపోవడం వల్ల ఇలా అయింది, నాతో ఉంటే నా కుర్చీ మడత పెట్టి మరీ కొడతా అంటూ చెప్పుకుంటూ వచ్చేసాడు అంబటి.
మడత.
ఇక ఆ మాటలకి Pallavi Prasanth అయితే బాగా ఎమోషనల్ అయితే అవుతున్నాడు. మరి ఇక్కడ Pallavi Prasanth Ambati వీరిద్దరి మధ్యన టాస్క్ అయ్యి అంబటి ఓడిపోతే మాత్రం Pallavi Prasanth దగ్గరే కాదు ఆడియన్స్ దగ్గర కూడా పూర్తిగా పరువు పోతుందని చెప్పుకోవచ్చు.